నాయన సంతోష్, నీ పదజాలాలు అసలు ఏమీ బాగులేవు. బీఓఐలో నువ్వు మరి ఉండదలుచుకున్నావో బయటకు వెళ్ళిపోదలుచుకున్నావో నాకు అర్థం కావటం లేదు. సపోజ్ రాజేంద్ర తన కొడుకు వివాహం చేసుకున్నాడు. ఆ ఏరియా పాస్టర్లందరూ ఆ రాత్రి ఆయన ఇన్విటేషన్ విని పాస్టర్లందరూ వచ్చి అతని కొడుకును ఆశీర్వదించారు. మరి ఇవన్నీ నువ్వు బహుశా అక్కడికి వెళ్ళే ఉంటావు. మరి నువ్వేం చేసావో నాకు అర్థం కాదు. నువ్వు మనం అందరినీ కలుపుకొని వెళ్తున్నప్పుడు నువ్వు కలవాలి. ఏ విధము చేతనైనా కొందరిని రక్షించాలని నేను అందరికీ అన్ని విధముల వాడనైతే నేనే వాక్యం మర్చిపోయావు నువ్వు. ఎంతకాలం ఇలా కాళ్ళని ఏళ్ళని ఖండించుకొని ఖండింపు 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 ఈ ఖండింపుల మధ్యన వెళ్తే నువ్వు ఏకాకి అయిపోతావు. గతంలో కూడా నీ వల్ల చాలా శ్రమలు అనుభవించాను. భారతదేశాన్ని రెండు భాగాలు చేయండి అని నువ్వు ఏనాడో రోడ్డు మీద పలికిన మాట అది నాకు 7 లక్షల రూపాయలు ఖర్చు పెట్టింది అది. మరి నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావో నాకు తెలియదు. నువ్వు ఏ విషయంలోనూ నేను చెప్పిన మాట వినటం లేదు. ఆ సినిమా విషయంలో ఎన్నిసార్లు చెప్పినా నువ్వు పట్టించుకోవట్లేదు. చూడు నాయనా, నీకు ఒక విషయాన్ని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. నువ్వు బీఓఐలో ఉండదలుచుకున్నావా, బయటికి వెళ్ళిపోదలుచుకున్నావా? ఒకటి నువ్వు చెప్పాలి, రెండు మేము డెసిషన్ ఇస్తాం. ఇప్పుడు నువ్వు అందరి ఎదుట పాస్టర్లు అన్న తప్పుడు మాటలకు క్షమాపణ కోరితేనే తప్ప BOI నిన్ను క్షమించదు. ఇది నేను ఖచ్చితంగా వివరిస్తున్నాను నీకు. ఇది మంచి పద్ధతి కాదు. నా పిల్లలని చెప్పుకునే మీరు నన్ను చీటర్స్గా నిలబెట్టావు. నువ్వు చేసిన తప్పుకి నేను చీటర్ని ఎలాగవుతాను? వాళ్ళు ఎందుకు నన్ను అంటున్నారు? వాళ్ళ చేత ఎందుకు నన్ను అనిపిస్తున్నావు నువ్వు? అది మంచి పద్ధతి కాదు. నువ్వు దారిలోకి వచ్చావా సరే సరే, లేకపోతే నిన్ను దారిలోకి ఎలా పెట్టాలో నాకు తెలుసు. ఓకేనా?